స్వీట్ నిమ్మండి, సీడ్లెస్ నిమ్మ. అప్పుడే మొగ్గలు పిందులు. ఇది చెప్పాను కదా చాలాసార్లు, కల్ప దీన్ని ఏమంటామని, కల్పవృక్షం అండి మా గార్డెన్కి. ప్రతి ఒక్కళ్ళు పెంచుకోదగ్గ మొక్క. ఈ మొక్కని చాలా వరకు ప్రూన్ చేసేసాను. మీరు పాత వీడియోలో చూస్తే చాలా పెద్దగా ఉంటుంది. అలాగే ఇప్పుడు రీపాట్ చేస్తున్నామండి. ఈ వేర్లన్నీ కట్ చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి, మనం మళ్ళీ చక్కగా మంచి మట్టి వేసి ఈ వేర్లన్నీ కట్ చేసేసిన తర్వాత నాటామనుకోండి, మొక్కలు కూడా కొత్త వేర్లు వచ్చి మళ్ళీ వాటికి కొత్త ఊపిరి వస్తుందండి, హెల్దీగా పెరుగుతాయి. అందుకని ఎక్స్ట్రాగా ఉండే ఈ చిన్ని చిన్ని వేర్లన్నీ తీసేస్తున్నాను. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఓ పక్కన వర్షాలు పడిపోతున్నాయి. ఆ వర్షాలు పడుతున్న టైంలో మనం మొక్కలు రీపాట్ చేసామనుకోండి, చక్కగా హెల్దీగా పెరుగుతాయి. అందుకని ఈవేళ ఈ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో మొక్కలన్నీ కూడా రీపాట్ చేస్తున్నాము. అవన్నీ ఎలా చేస్తున్నాము ఏంటన్నది మీకు డీటెయిల్డ్గా చూపిస్తానండి. ఈరోజు పళ్ళ మొక్కలు రీపాట్ చేయడం పెట్టుకున్నాము. ఆల్రెడీ మంచి మట్టి ఈ పెద్ద పెద్ద కుండీల్లో రెడీగా ఉంచుకున్నామండి. వర్షాలకి మట్టి సారం పోకుండా ఇలా కవర్ చేసేస్తాం అన్నమాట. ఇది చక్కగా గార్డెన్ సాయిల్ అన్నీ వేసుకుని రెడీ చేశాం కదండి. ఎండాకులు, వేపపిండి ఇవన్నీ పాత వీడియోలో చూస్తే మీకు డీటెయిల్డ్గా తెలుస్తుంది. దాంట్లో ఈవేళ పళ్ళ మొక్కలు ఇదిగోండి, లాంగ్ మల్బరీ, సీడ్లెస్ నిమ్మ, అలాగే నిమ్మజాతి వెరైటీస్ ఉంచాము ఇక్కడ, అంజీరు, అవన్నీ కూడా రీపాట్ చేసేస్తున్నాం. ఈ పాత మట్టి ఇవన్నీ కూడా ఇక్కడ పెద్ద గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదండి, వీటిల్లో ఆల్రెడీ మేము మంచి ఫెర్టైల్ సాయిల్ ముందుగా వేసాము. ఇప్పుడు మళ్ళీ కొంచెం వెళ్తే వచ్చేసింది కదా, దిగుతూ ఉంటుంది కదండి మట్టి కింద కంపోస్ట్ అయిపోతూ మనం వేసిన ఎండు చెత్త అంతా కంపోస్ట్ అవడంతో దిగుతూ ఉంటుంది కదా. ఆ ప్లేస్ భర్తీ అవ్వడం కోసం ఈ గార్డెన్ సాయిల్ ఇది కూడా ఎప్పటికప్పుడు సీవీడ్ గ్రాన్యూల్స్ అని ఏవో ఒకటి ఇస్తూనే ఉంటామండి ఈ పళ్ళ మొక్కలకి. అందుకని అది కూడా సారవంతంగానే ఉంటుంది. ఆ మట్టి అంతా వేసేస్తున్నాం అన్నమాట. ఇదిగోండి ఇక్కడ కాకర బరబాటి వేసాము. ఈ కలుపు మొక్క అంటే ఇవి మనం పప్పులో నోటిలో వేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఇంకా తీసేసి వేసేస్తున్నానండి. ఎందుకంటే ఇవి ఓ పక్కనేమో వర్షం పడిపోతుంది, ఇక్కడ పని జరగాలి, ఇవన్నీ కలెక్ట్ చేసుకుంటూ ఉంటే మనకి టైము బ్యాలెన్స్ అవ్వదండి. అందుకని ఇంకా అవి పీకేసి ఇంకా కంపోస్ట్ కింద మారిపోతే అలా వదిలేసాను అనమాట. ఇదంతా కాకర వేసామండి. ఇక్కడ బరపాటి కంద మళ్ళీ చక్కగా మొలక వేయడం మొదలెట్టింది. ఈ పెద్ద గ్రో బ్యాగ్లో పొట్ల వేసామండి. స్టార్ ఫ్రూట్ ఈ మధ్య వేసామండి, అందుకని ఇక దీన్ని ఏమీ రీపాట్ చేయట్లేదు. పైదాకా మాత్రం సాయిల్ మిక్స్ ఇప్పుడు రెడీ చేసుకున్నది వేసేస్తాం.
నిమ్మ, స్వీట్ నారింజ, ఇవి రెండు ఇప్పుడు సెట్ చేయాలి. అలాగే అంజీర్ అండి, అంజీర్ కూడా మొత్తం ఒకసారి తీసేసండి, పెద్ద పాట్లోకి వేసేస్తాం. ఇదిగోండి ఇక్కడ మొక్క ఏమీ డ్యామేజ్ కాకుండా చక్కగా తొలికితోటి ఎలా తీసేస్తున్నాడో మా సతీష్. కొత్త చిగుర్లు వచ్చేసినాయి చూసారా, దీనికి బలం కావాలండి, అందుకని ఈ పెద్ద పెద్ద పాట్స్లోకి మార్చేస్తున్నాం. నిమ్మకాయలు హార్వెస్ట్ చేసేస్తున్నానండి, ఎందుకంటే ఇక ఎలాగా పాట్ మార్చినప్పుడు మొక్క కూడా కదిలిపోతుంది కదండి, దానికి కూడా కొంచెం బరువు తగ్గినట్టు అవుతుంది. ఈ కొమ్మలు అవి కూడా కొన్ని ప్రూన్ చేసేయాలి, అందుకోసం ఇంకా ఈ మొక్కకి ఎంతో కొంత భారం తగ్గించడం కోసం నిమ్మకాయలు హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈ నిమ్మకాయలన్నీ కూడా తయారైపోయినాయండి. అలాగే నారింజ కూడా ఉంది, అవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఆల్రెడీ ఈ సీడ్లెస్ నిమ్మ మొన్నే శుభ్రంగా హార్వెస్ట్ చేసేసి అమ్మవారి గుళ్ళో ఇచ్చాను కదండి, ఇంకోటి పడిపోయింది కింద. ఇదిగోండి ఇవి తయారైపోయినాయండి, కోసేస్తున్నాను. సెకండ్ ఫ్లోరు టెర్రస్ గార్డెన్ అండి ఇది. మొన్న చాలా వరకు పళ్ళు అన్నీ కోసేసాను. ఇంక పెద్దకాయ కూడా తీసేస్తానండి, ఈ చిన్నకాయ ఉంచేస్తాను. ఇదిగోండి ఇంకా దీనికి ఈ మూడు పళ్ళు ఉన్నాయి, మూడు పళ్ళు తీసేసాను. ఇంక దీనికి కూడా కొద్దిగా ప్రూనింగ్ చేయడం, వేర్లు కట్ చేయడం, కొత్త కుండీలో మార్చడం. పూలు కూడా వచ్చేస్తున్నాయండి. ఇదిగోండి నిమ్మకాయలు, నారింజకాయలు, సేంద్రియ పంట. ఇదిగోండి వడ్లమూడి నారింజ, ఇది ఒక్కటే కొంచెం లేతగా ఉంది, ఇది కూడా బాగుంటుందండి. మనం రసం తీసేసుకుని కొంచెం పంచదార కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల ఉప్పు కారం కూడా వేస్తున్నారటండి రసంలో, అలా జ్యూస్ కింద ఇస్తున్నారట, చాలా బాగుంటుందట. అంజీరు మొక్కకి వేర్లు ఎంత అలా వచ్చేసినాయో చూడండి. ఇవన్నీ తగ్గించేస్తాను. తగ్గించేసాక కుండీలో వేసేటప్పుడు ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ వేసామనుకోండి, ఆ వేరు వ్యవస్థ కూడా చక్కగా బలంగా వస్తుంది, ఆ మొక్క కూడా హెల్తీగా పెరుగుతుందండి. ఇప్పుడు ఈ మొక్కలన్నిటికీ కూడా నేను అలాగే చేస్తాను. మా సతీష్ తెలివితేటలు చూడండి, ఆ పైన ఈ పందిరికి చక్కగా సంచులు, ఫ్లెక్సీ ఇవన్నీ వేసేసాడు. దాంతో కిందకి వర్షం రావట్లేదండి, లేదంటే మొత్తం ఈ మట్టి అంతా తడిసిపోయి ఏ పని చేయలేమండి ఇక్కడ. ఈ మొక్క స్వీట్ నారింజ ఆల్రెడీ అయిపోయిందండి రీపాట్ చేయడం. ఇప్పుడు నిమ్మ నిమ్మ మొక్క వేరు వ్యవస్థ అంతా కూడా కట్ చేసేసాం. కింద ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ మిక్స్ చేసింది వేసామండి. ఇప్పుడు మళ్ళీ సాయిల్ మిక్స్ మేము రెడీ చేసుకున్నదే వేస్తాము.
పట్టుకుంటాను. ఒక పక్కన వర్షం పడిపోతుందండి, మీకు కనిపిస్తుందా? ఈ వర్షం పడేలోపు ఈ పని అయిపోవాలని మహా కంగారు. ఇంత వర్షాల టైంలోనే మనం రీపాట్ చేసామనుకోండి మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. అందుకనే ఈవేళ కొద్దిగా వర్షం పడుతున్నా కానీ మా సతీషు నేను ఓ పక్కన తడుస్తూనే ఈ మొక్కలన్నీ రీపాట్ చేస్తున్నామండి. ఎందుకంటే అవి కూడా ఇబ్బంది పడకుండా బతకాలి కదండి. వాటికి ఈ కుండీ నుంచి మార్చడమే పెద్ద షాకు. ఆ తర్వాత వేర్లు కట్ చేసేసాం. ఇవన్నీ చేసిన తర్వాత ఎండలు ఉన్నప్పుడు మనం రీపాట్ చేసాం అనుకోండి మొక్కలు సర్వైవ్ కాలేవు. ఇవి కూడా కొంచెం ప్రూన్ చేసేయాలండి, నిదానంగా చేస్తాను. ఇలాగా ఈ మిగిలిన మొక్కలు కూడా రీపాట్ చేసేస్తామండి. చూస్తుండగానే వర్షం పెరిగిపోతుందండి. గబగబా పని ముగించేసుకుని వెళ్ళకపోతే ఆ మొత్తానికి మాకు హెల్త్ దెబ్బతినేసేలా ఉంది. చూసారా, తుఫాన్ అన్నారు, ఎలా పడుతుందో వాన. ఇవి కూడా ఏం ఆగట్లా, తడిసిపోతుందండి మట్టి అంతా. ఇప్పుడు ఫ్లోర్ అంతా కూడా మట్టి అంతా మొత్తం జారిపోయేలాగా తయారైపోద్ది మనం వెంటనే సెట్ చేయకపోతే. అంజీరు మొక్క అండి. ఇదంతా సాయిల్ మిక్స్ ముందే రెడీ చేసేసుకునండి. కొంత ఎంతో కొంత దాంట్లో వేడి ఏది ఉంటుంది కదండి, అందుకని అది పోవడం కోసం పైనే ఉంచేసాము. ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ డేస్ అయ్యింది. చక్కగా అది కూడా మాగిపోయిందండి. దాంట్లో పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్ కంపోస్టు, ఎండాకులు, వేపపిండి ఇవన్నీ కలిపేసి ఉంచాం. సాయిల్ మిక్స్ పెద్ద మొత్తంలో మేము చేసినప్పుడు కూడా ఆ వీడియో తీసానండి, ఎలా చేయాలి ఏంటి మేము ఎలా చేసాము అన్నది చూపించాను వివరంగాను. ఈ ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ కూడా ఇలాగా ఏదన్నా పశువుల ఎరువులో కానీ మేకపెంటలో కానీ వేసేసుకుని మనం బాగా మాగనిచ్చామనుకోండి అవి ఎక్కువ డెవలప్ అవుతాయి ఆ బ్యాక్టీరియా. అవి మొక్కలకు వేసుకుంటే మొక్కలు కూడా సారవంతంగా మట్టి ఉండడంతో అండి అవి కూడా హెల్తీగా పెరుగుతాయి. దీంట్లో స్వీట్ నిమ్మ పెడుతున్నామండి. ఈ పైదాకా మట్టి వేసేస్తే చాలండి. ఈ సెకండ్ ఫ్లోర్లో పళ్ళ మొక్కలు చాలా వరకు తీసేసండి, ఒక్క నిమ్మజాతి వెరైటీయే ఉంచాము. ఎందుకు ఏంటి అన్నది నేను పళ్ళ మొక్కలు అన్నీ చూపిస్తూ తీసిన వీడియోలో డీటెయిల్డ్గా చెప్పానండి.
మామిడి మొక్కలు వాటిలాగే నిమ్మ మొక్కలు కూడా ప్రూన్ చేసుకుంటూ ఉండాలండి. కొంచెం అవి కూడా అన్ని వైపుల నుంచి గాలి వెలుతురు అందేలా ఉంటేనే మనకి పూత పిందె వస్తాయి. స్వీట్ నారింజ, ఈ సీడ్లెస్ నిమ్మ బాగానే ఉన్నాయండి. ఈ నిమ్మ మొక్క ఎక్కువ కొమ్మలు అయిపోయినాయి. నేను వర్షం తగ్గాక అప్పుడు వచ్చి ప్రూన్ చేసేస్తానండి. అది కూడా లాంగ్ మల్బరీ అండి. దీన్ని కూడా వేర్లన్నీ తీసేసాను చాలా వరకు. చూసారా పిందెలు, దీనికి ఎక్కువ బలం ఉంటేనే బాగా కాస్తుందండి. ఈసారి పాట్ మార్చాను కదా, పెద్దగా ఇబ్బంది పెట్టకుండా కాస్తుందేమో అని ఆశ అనుకుంటున్నాను, చూడాలి. మల్బరీ వేసేసామండి పెద్ద పాట్లో. ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఇవన్నీ కూడా ప్రతి మొక్కకి వేస్తున్నాం. ఒక్క అంగుళం మాత్రమే మట్టి, అదే కుండీకి గ్యాప్ ఉండేలాగా పైన వరకు మట్టి నింపేస్తున్నాం అండి. అంగుళం రెండు అంగుళాలు అంతకంటే ఉంచట్ల. నిమ్మ ప్లేస్ ఇదేనండి, అందుకని ఈ ప్లేస్కి తీసుకొచ్చేసాం దాన్ని. మల్బరీ అటు పెట్టేసాం. ఇది చైనా నిమ్మ మొక్క అండి. ఇది మరీ ఎక్కువ పెరగలేదు, అందుకని ఈ ఫోర్టీన్ ఇంచెస్ పాట్లోనే దీన్ని మళ్ళీ రీపాట్ చేస్తున్నాం. ట్రైకో చాలు చాలు. ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ అండి.
డ్రాగన్ ఫ్రూట్ మొక్క రీపాటింగ్ చేసుకోవడం కొంచెం డిఫరెంట్ అండి. అంటే మనకి నాటుకున్నప్పుడైనా రీపాటింగ్ చేసుకున్నప్పుడైనా మామూలు పళ్ళ మొక్కలకి డ్రాగన్ ఫ్రూట్కి తేడా ఉంటుంది. అది ఎలా చేయాలి ఏంటన్నది డీటెయిల్డ్గా డ్రాగన్ ఫ్రూట్ రీపాటింగ్ చేయడం గురించి నేను వీడియో పెట్టాను. అది చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుందండి. మనం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా రీపాటింగ్ చేసుకోవాలి. సెకండ్ ఫ్లోర్ టెర్రస్ మీద
మొత్తం ఇక్కడ పళ్ళ మొక్కలన్నీ కూడా రీపాట్ చేయడం అయిపోయిందండి. ట్రైకోడర్మా విరిడి, వ్యాము ఇవన్నీ వేసామండి. ఇప్పుడు మళ్ళీ పైన సాయిల్ మిక్స్ వేసేస్తున్నాం. ఎందుకంటే అప్పుడప్పుడు ఈ మొక్కలకి ఎంతో కొంత సారం ఉండేలాగా, అదనపు పోషకాలు ఉండేలాగా మట్టి మిశ్రమం కూడా మనం మారుస్తూ ఉండాలండి. అప్పుడే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఈరోజు ఈ పళ్ళ మొక్కలు, ఈ తీగజాతి మొక్కలు, ఈ రెండు కూడా పళ్ళ మొక్కలు అయితే రీపాట్ చేయడం జరిగింది. ఈ తీగజాతి మొక్కలకైతే ఈ గ్రో బ్యాగ్స్లో అదనపు పోషకాలు ఇవ్వడం జరిగిందండి. వర్షం తగ్గిందండి, అందుకని మొత్తం నిమ్మ ప్రూన్ చేసేసా, అన్ని వైపులా సమానంగా ఉండేలాగా. చక్కగా గాలి వెలుతురు తగిలితేనే మొక్కకి పూత పిందె ఇవన్నీ వస్తాయండి. అందుకని అన్ని చుట్టూ ఉన్న పెద్ద పెద్ద కొమ్మలన్నీ తీసేసాను. ఇటువైపు కూడా కొమ్మలు తక్కువగా ఉన్నాయి, అందుకని మొత్తం బ్యాలెన్స్ అవ్వడం కోసం ఇలా ప్రూన్ చేసేసానండి.
లాంగ్ మల్బరీ చిన్ని చిన్ని ఫ్రూట్స్ వస్తున్నాయి చూసారా. అందుకని ఎలాగ రీపాట్ చేసాం కదా అని ఆకులు అవి కూడా తీసేసానండి. ఆకులు తీసేసినప్పుడు పెద్ద పెద్ద కొమ్మలు కూడా కొన్ని తీసేసా. తీసేసినవి వృధాగా పోవడం ఎందుకు, నాటుకుంటే ఎవరికైనా ఇవ్వచ్చు కదా అని చెప్పేసి ఇలా నాటేశానండి. చిన్న చిన్ని కొమ్మలు చాలా సులువుగా మనం కొమ్మ ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చండి మల్బరీ. చూసారా, చిన్ని పండు కూడా ఉండిపోయింది పాపం దీనికి. కొమ్మలు కట్ చేసినప్పుడు చూసుకోలేదండి, అన్ని కొమ్మలతో పాటు గబగబా కట్ చేసేసాను. అలా ప్రూన్ చేస్తేనే మనకి కాయలు అవి నిలబడండి, చక్కగా పళ్ళు అవుతాయి. లాంగ్ మల్బరీ అయినా చిన్న మల్బరీ అయినా సరే.
ఈ వర్షాలకి గొడుగు వేసుకుని మొత్తానికి పని పూర్తి చేసేసామండి. ఇక్కడ మొక్కలు అన్ని రీపాట్ చేయడం ఇవన్నీ అయిపోయినాయి. ఇవన్నీ మీకు డీటెయిల్డ్గా చూపించానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను, అందుకని డీటెయిల్డ్గా చూపించాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.